నంద్యాల జగజ్జనని నగర్ నందు అక్బర్ అనే వ్యక్తి రోడ్డును ఆక్రమిస్తున్నాడని చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో రిటైర్డ్ ఆర్మీ జవాన్ శ్రీనివాసులు నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన సంఘటన మంగళవారం జరిగింది. నంద్యాల జగజ్జనని నగర్ నందు అక్బర్ అనే వ్యక్తి రోడ్డును ఆక్రమిస్తున్నాడని చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో రిటైర్డ్ ఆర్మీ జవాన్ శ్రీనివాసులు నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన సంఘటన మంగళవారం జరిగింది. నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఎదుట జగజ్జనని నగర్కు చెందిన రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి శ్రీనివాసులు పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన సంఘటన కలకలం రేపింది.
మన మినిస్టర్ ఇచ్చిన కాగితం ఇదిగో, మళ్ళీ మీ నా విన్నప పత్రం నేను ఎందుకు కారణము ఆత్మహత్య చేసుకుంటున్నాను, దానికి కారణం ఇది. సార్ వాళ్ళు
చిన్నగా చిన్నగా సార్.
ఉస్మాన్ రా. మందు తాగేసా, ఎలకల మందు కలుపుకొని పెనాయిల్లో తాపేసా, తాగేసా.
అక్బర్ అనే వ్యక్తి రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ మున్సిపల్ అధికారులు స్పందించకపోవడంతో ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఇందుకు కారణం నంద్యాల పట్టణ విభాగానికి చెందిన ఏసీపీ పట్నాయక్ మరియు మున్సిపల్ అధికారులు సర్వేశ్వర్ రెడ్డి, సచివాలయ సిబ్బంది హుస్సేని మొహిద్దీన్లే కారణమని లేఖలో తెలిపాడు. నంద్యాల జగజ్జనని నగర్లో అక్రమాలపై పీజీఆర్ఎస్ ను ఆశ్రయించడంతో పాటు రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ను కలిసి సమస్యను వివరించడం జరిగిందని, దీనిపై మంత్రి మున్సిపల్ సిబ్బందికి ఆదేశించిన చర్యలు తీసుకోకపోవడంతో మూడు నెలల నుండి మున్సిపల్ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి విసుగు చెందడంతో ఆత్మహత్య యత్నానికి పాల్పడడం జరిగిందని తెలిపారు. న్యాయం కోసం అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదని విమర్శలు చేశారు. మాజీ జవాన్ శ్రీనివాసులును నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మున్సిపల్ అధికారుల తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
అతను ఇల్లు కడుతున్నాడు, రోడ్డు కింద స్థలం అర్ధ అడుగు ఆక్రమించాడు, పైన రెండు అడుగులు ఆక్రమించాడు, మొత్తం రెండున్నర అడుగు.
ఎవరు? ఎవరు?
అక్బర్ అనే వ్యక్తి ఆక్రమించి రోడ్డు కడతాంటే నేను మున్సిపాలిటీకి కలెక్టర్కు అప్లికేషన్ ఇచ్చుకున్నా, మళ్ళీ స్పందనలో పెట్టినా లెక్కలేదు. అన్ని వయసు డేట్ అయిపోయిన దాకా మున్సిపాలిటీ వాళ్ళు మీ సమస్య పరిష్కరించామని జవాబు ఇచ్చారు, కానీ ఆడికొచ్చి ఏం చేయడం లేదు. దీనికి మెయిన్ అయిన కారకుడు ఒక మున్సిపాలిటీలో నాయక్ అనే అతని, ఆ సచివాలయంలో హుసేన్ అనే అతని, వీళ్ళిద్దరూ అతనితో కుమ్మక్కై మాకు పరి ఏం న్యాయం చేయకుండా తిప్పి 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 నేను నా అడిగితే సరే ఏంది ఇట్లా తిప్పుతాను అంటే మీ ఆర్మీ ఇట్లాంటి ఆర్మీలో ఎంతమంది చూస్తుంది, ఎంతమంది వచ్చి చచ్చినా కూడా మా కాడ మందు తాగి చచ్చినా కూడా మేము లెక్క చేయము, నాది నా ఇష్టం అన్నాడు. అందుకు ఈ ఈ విషయం చేసుకోవాల్సింది వచ్చింది. మున్సిపాలిటీ ఆఫీసులోనే, అతని ఆఫీస్ కాడనే, నాయక్ అనే ఆఫీస్కి ఎదురుగానే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.